Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream. నా పేరు లుంపిని. ఎగ్ తినడం డేంజరసా? ఎగ్ వల్ల cancer వస్తుందా? ఈ మధ్య కాలంలో ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటి డిస్కషన్ అంతా చుట్టూ జరుగుతుంది ఆన్లైన్లో, ఈ డిజిటల్ మీడియాలో అంతా కూడా అండ్ న్యూస్లో కూడా. బట్ ఇది కాదు, ఈ అంతా కూడా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి మన నేషనల్ ఫుడ్ రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది కదా, which is F S S A I, Food Safety and Standards Authority of India, ఇదంతా కూడా మిస్లీడింగ్, దానివల్ల అలాంటిది ఏం లేదు, సైంటిఫిక్ ప్రూఫ్ ఏం లేదు అని చెప్పి కూడా తేల్చేస్తుంది. బట్ ఎగ్ తినడం వల్ల లాభాలేంటి అండ్ ఎగ్ని మన డైట్లో చేర్చుకోవడం వల్ల ఎలాంటి డిసీజెస్ నుండి మనం దూరంగా ఉండొచ్చు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎగ్ నుండి వచ్చే ఆ న్యాచురల్ న్యూట్రియన్స్ ఏంటి, అవన్నీ కూడా క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior neuro surgeon doctor Ranganadham గారు. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే.
సార్. ఎక్కడ చూసినా ఎగ్ మంచిది కాదు, ఎగ్ అండ్ స్పెషల్లీ మిల్క్ కూడా ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. బట్ ఎగ్ అనేది cancer కి దారి తీస్తుంది అని చెప్పేసి ఇదంతా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ అని కూడా రెగ్యులేటరీ అథారిటీ చెప్పడం జరిగింది. సో దాని గురించి మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు ఈ ప్రస్తుత ఈ డిజిటల్ రంగంలో ఫుడ్ కోసం ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు. అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే తెలుగులో వాళ్ళని ప్రభావితం చేస్తారు. అంటే వాళ్ళు చెప్తే నమ్మకంతో ఎంతమంది దాన్ని ఫాలో అయ్యే పర్సంటేజ్లు వచ్చాయి.
Right
వేలాది వేలాది మంది ఉన్నారు ఇండియాలో ఆరోగ్యం కోసం. అన్నిటికంటే ఇంకా ప్రమాదమైంది, ఇబ్బందికరమైంది ఏమిటంటే ఫిన్ఫ్లుయెన్షియర్స్ అంటే ఏంటి, ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు కొంతమంది.
రైట్
అసలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అది మనం లాస్ట్లో చెప్పుకుందాం. భారత ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి పెట్టాల్సింది. ఫేక్ న్యూస్ గురించి ఎలాగైతే చేస్తున్నారో ఆ తరుణం వచ్చిందా అని అనుకోవాలి. ఎందుకంటే మా మానసి మనిషికి ఒక పద్ధతి ఉంటుంది. ఏంటి, ఏదైనా ఇలాంటి పుకార్లు తొందరగా నమ్మేస్తారు.
రైట్
ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, ఫాల్స్హుడ్ ఫ్లైస్, అంటే అబద్ధ మాటలు గాల్లో ఎగురుతూ ఉంటాయట. ట్రూత్ కమ్స్ లింపింగ్ ఆఫ్టర్, నిజము తర్వాత నెమ్మదిగా కుంటుకుంటూ వస్తుంది. అంటే నిజాలు నిజ నిర్ధారణ అయ్యేసరికి కొంత సమయం అయిపోతుంది కదా, అప్పటికల్లా ఈ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతుంది.
జరిగిపోతుంది.
జరుగుతున్నదే ఈ ఎగ్ గురించి కాంట్రవర్సీ.
ఓకే.
ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్సర్, ఫుడ్ ఇన్ఫ్లుయెన్సర్, ఒక ఒక పర్టికులర్ కంపెనీ, ఆ కంపెనీ పేరు చెప్పడం కూడా పద్ధతి కాదు, లో తీసుకున్నటువంటి eggs వల్ల cancer వస్తుంది, దాంట్లో ఒక నైట్రోఫురాన్ అనే ఒక ఉండకూడని పదార్థం ఉంది అని చెప్పడం జరిగింది. తర్వాత చాలామంది దాని గురించి ఆందోళన. చివరికి ఏమిటంటే మీరు చెప్పినట్టుగా ఈ Food Security Safety Standards Authority of India వాళ్ళు దాన్ని నిర్ధారణగా తేల్చి చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఎగ్ గురించి ఆలోచిస్తే మేము చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా అంతటికి మించినటువంటి బెస్ట్ ఫుడ్ అన్నీ ఒకే దగ్గర సమకూలంగా ఉండేటువంటి ఇంకొక ఫుడ్ అంటూ లేదట.
అదే కాకుండా ఎగ్ ఇండస్ట్రీ ఎంత అనుకున్నారు? దగ్గర దగ్గర పంతొమ్మిది మిలియన్ డాలర్స్ భారతదేశంలో భారతదేశంలో నేను చెప్తున్నాను. రెండు వేల ముప్పై కల్లా ఇరవై ఐదు మిలియన్ డాలర్స్ అవుతుంది. అంటే ఎంత పెద్ద ఇండస్ట్రీ అండి, ఎంతమందికి జీవనోపాధి దీని మీద ఆధారపడి. అదే కాకుండా ఒకప్పుడు యావరేజ్ ఎగ్ కన్సంప్షన్ భారతదేశంలో అరవై రెండు ఉండేది సంవ నెల సంవత్సరానికి. అలాంటిది ఇప్పుడు నూట మూడు నుంచి నూట ఆరు. అందరికంటే ఎక్కువ సేవించే వాళ్ళు ఎవరో తెలుసా? మన తెలుగు రాష్ట్రం, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం.
ఓకే.
అంటే ఈ వివరాలు ఎందుకు చెప్తున్నాము అన్నది పక్కన పెడితే ఆ దానిలో ఏదైతే ఆర్థికంగా ఎంత ఉంది అమౌంట్ చూడండి. దానివల్ల దాని మీద ఆధారపడే వాళ్ళు, దానిలో ఉండేటువంటి వ్యాపారస్తులు, వీళ్ళందరికీ గండికొట్టిన ఇది కదా. అది ఒక పక్కన అయితే ఒక్క ఎగ్ నుంచి దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది క్యాలరీస్ ఎనర్జీ వస్తుందట.
ఓకే.
ఎగ్లో ఆరు గ్రాములు ప్రోటీన్ ఉంటుంది. ఏదైతే తొమ్మిది రకాల అమైనో యాసిడ్స్ ఎగ్లోనే ఉంటాయి. ఏ, డి, ఈ, కే విటమిన్లు అన్నీ అందులో ఉంటాయి.
ఓకే.
లవణాలు తీసుకుంటే కొల్గినని, లెసిథిన్ అని, జియాంతిన్ అని ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ఒక చోట్ల మళ్ళీ ఇంకేదో ఒక దానికోసం ఇంకో దగ్గరికి వెళ్లకుండా సూపర్ ఫుడ్ లాంటి.
ఒక సూపర్ ఫుడ్ లాగా,
అయితే ఏమిటంటే మితం అన్నది ముఖ్యం, ఎక్కడైనా అతి సర్వత్రా హేతువు.
కరెక్ట్.
దీని గురించి ఏమిటంటే ఈ దుమారం వచ్చిన తర్వాత ప్రజల్లో మళ్ళీ ఎగ్గు మీద నిజంగా అవగా ఎగ్గ తింటే ప్రమాదమా అని ఒక భయం వచ్చింది. దీనిలో కొన్ని కారణాలు కూడా లేకపోలేదు. రెండు స్టడీలు ఎప్పుడో ఒక రెండు వేల ఇరవై రెండులో ఒక మెటా అనాలిసిస్ అంటే చాలా పరిశోధనలు చేసి ఏదన్నా ఎగ్గకి మరి తీసుకున్నట్టు ఎక్కువగా తీసుకున్నట్టు అది క్లాస్ పెట్టారు.
ఓకే. ఓకే.
ఎక్కువగా తినేటట్టు అయితే ఎంతవరకు అండి, ఒకటి డెసిమల్ ఐదు అంటే ఒకటిన్నర ఎగ్గు కండా ప్రతిరోజు సేవిస్తే cancer వచ్చే ప్రమాదం ఉండొచ్చు అన్నారు.
ఓకే.
ఇంకొకటి అబ్జర్వేషన్ స్టడీ అని ఒకటి వచ్చింది ఆ టైంలోనే. ఇవన్నీ కూడా కొంచెం నెగిటివ్గా చెప్పింది. వాళ్ళు ఏం చెప్పారంటే ఎవరైతే అబ్జర్వేషన్ స్టడీస్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే ఎగ్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఈ cancer ముఖ్యంగా స్త్రీలలో రొమ్ము cancer కానీ, ఓవరీలో వచ్చే cancer కానీ, లేకపోతే కాలోరెక్టల్ అంటే ఏదైతే మలం మలా ఆ ప్రాంతం మలాశయంలో ఏదైతే ఉందో రక్తం దాంట్లో వచ్చే cancer కూడా వచ్చింది. ఇలాగా మొత్తం మీద ప్రజల్లో కొంత అనుమానం అయితే ఉంది.
ఓకే. ఓకే.
దానికి తోడు ఇప్పుడు అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఈయన మాట చెప్పారు.
మరి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలనుకునే వాళ్ళు, జిమ్కి వెళ్ళే వాళ్ళు eggs ఎక్కువ తింటారు కదా sir, one one and half కన్నా ఎక్కువ తింటారు రోజుకి.
అది అంత అంటే దీనికోసం కాకపోయినా కానీ డెఫినెట్గా దాని గురించి ఆలోచించ చేయాల్సింది.
ఓకే.
అంటే ఒక్క ఎగ్గే కాకుండా మిగతాది ఆల్టర్నేటివ్, దాన్ని కూడా మనం కొన్ని సూచనలు చేస్తాం. అంటే ఎగ్ అయితే ఇప్పుడు మాటకి ఎగ్ అయితే తీసుకునే వాళ్ళు ఉంటారు, ఎగ్ ఎక్కువగా తీసుకోకుండా ఉండాలంటే దానికి ఆల్టర్నేటివ్ ఏంటి పద్ధతి కూడా మనం మాట్లాడదాం.
ఓకే.
ఇది ఒక పక్క నుంచి అయితే రెండు మాటలు. ఒకటి, యూకే నుంచి cancer రీసెర్చ్ అని ఒక స్టడీ వచ్చింది రెండు వేల ఇరవై మూడు. దాంట్లో నిర్ద్వందంగా చెప్పారు cancer తాలూకా ఇబ్బంది రావడానికి ఆస్కారం లేదు.
ఓకే.
అదే కాకుండా ఈ స్కోపింగ్ స్టడీ అని రెండు వేల ఇరవై నాలుగులో ఇంకో స్టడీ వచ్చింది, వాళ్ళు కూడా అందులో లేదని చెప్పారు. అయితే ఎందుకు ఈ కా వచ్చిందంటే అందులో ఈ పౌల్ట్రీలో నైట్రోఫురాన్ అని ఒక పదార్థం వాడకూడదని ఒక శాస్త్రం ఉంది.
ఓకే.
ఇందులో నైట్రోఫురాన్ కనబడింది అంటే ఒక రకమైన యాంటీబయాటిక్ అండి. నైట్రోఫురాన్ అనేది నిజానికి ఏంటంటే మూత్రంలో ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకి ఒకప్పుడు చాలా చాలా విరివిగా వాడేటువంటి ఒక యాంటీబయాటిక్.
ఓకే.
దానివలన ఇలాంటి ఇబ్బందులు రావచ్చు అని ఒక అనుమానం అయితే ఉంది. ఇంకా ఇంకేం చెప్పాలంటే ఇక్కడ అందరూ కూడా చెప్పుకోవాలి, ఏదైతే మన దేశంలో మనం చెప్పుకున్న Food Safety Standards Authority of India వాళ్ళు మామూలుగా ప్రమాణాలు ఎంతంటే ఒక మైక్రోగ్రామ్ పర్ కిలోగ్రామ్ ఉంటే దానికంటే ఎక్కువ ఉంటే కొంచెం ఇబ్బందికరము. ఇక్కడ ఏంటంటే ఫుడ్లు ఎగ్గ ఎన్ని టెస్ట్ చేసినా కూడా దేంట్లో కూడా అంతకంటే ఎక్కువ లేవు.
ఓకే.
అయితే దాన్ని కొంతమంది ఏం ప్రశ్నిస్తున్నారంటే విదేశాల్లో మామూలుగా దానిలో ఉండాల్సిన ప్రమాణం జీరో డెసిమల్ ఐదు మైక్రోగ్రామ్స్ కదా, మరి భారతదేశంలో ఒక మైక్రోగ్రామ్ ఎందుకుంది అని. దానికి మన వాళ్ళు ఏంటంటే ఇక్కడున్న పరిశోధనా పద్ధతుల ప్రకారం వన్ ఒక మైక్రోగ్రామ్ ఉంటేనే దాన్ని మనం గుర్తించగలం కాబట్టి దాని వరకు అది యాక్సెప్టెడే, ఏం చింతించవద్దు, భయపడొద్దు, ఫుడ్ హ్యాపీగా తీసుకోవచ్చు, ఎగ్ అన్నింటికంటే శ్రేష్టమైన ఆహారం అని వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు.
ఓకే.
ఇంకొక మాట, International Society on Cancer Research అని ఒకటి ఉంది. అది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఆధ్వర్యంలో ఉంటుంది. వారేం చెప్పారంటే నిజానికి ఇప్పుడు cancer లక్షణాలు తీసుకోండి, స్మోకింగు, పొగ తాగడం, ఆల్కహాల్ తీసుకోవడం, ఊబకాయం, తర్వాత సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే సరిగ్గా యాక్టివ్ ఉండకపోవడం, ఇలాంటి వాటితో చూసుకుంటే అలా కొన్ని గ్రేడ్ వన్, గ్రేడ్ టూ అని మూడు లక్షలు ఇచ్చారు.
ఓకే.
అంటే ఏదైతే ఎక్కువ ప్రమాదం, తర్వాత నష్ట ప్రమాదం, తర్వాత ప్రమాదం లాగా. ఈ నైట్రోఫ్యూరంటాన్ అనేది స్టేజ్ త్రీ అంటే అసలు దానిలో ఇబ్బంది వచ్చేదానికి ఆస్కారం ఉంది. కానీ ఈ కాంట్రవర్సీ అంటూ వచ్చిన దృష్ట్యా ఏమిటి మనం వ్యక్తులకు సూచన చేయాల్సిందంటే ఎగ్ తీసుకోవడం అనేది మూడు నుంచి ఐదు కోడిగుడ్లు వారానికి, అది దానివల్ల ఇబ్బంది రావడానికి ఆస్కారం లేదు.
Okay okay.
సరిగదా తీసుకునేటప్పుడు ఒక మంచి బ్రాండ్ చూసుకోండి, అంటే ఒక మంచి కంపెనీ, అక్కడి నుంచి ఇబ్బంది లేదు అని మనం ఎవరో ఒక పర్టికులర్ కంపెనీ కోసం మనం అడ్వర్టైజ్మెంట్ చేయాలని మన అభిమతం కూడా కాదు.
Correct.
కానీ ఎక్కడైతే నమ్మకం తగినటువంటి కంపెనీలు ఉంటాయి కదా దాని నుంచి తీసుకోండి. ఆల్టర్నేటివ్ ఫుడ్స్ ట్రై చేయండి. ప్లాంట్ ఫుడ్స్ ఉన్నాయి, చిక్కుళ్ళు ఉన్నాయి, బీన్స్ ఉన్నాయి, లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ కానీ ఏదైతే పాలు, పెరుగు ఎలాంటివి, పన్నీరు తీసుకునే వాళ్ళు, నాన్ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళు చేప, ఇలాంటివి తీసుకుంటే ప్రోటీన్ కూడా పుష్కలంగా ఉంటుంది.
Right.
అదే కాకుండా ఇప్పుడు తీసుకునే ముందు ఇప్పుడు కొన్ని కొన్ని ఒక లేబుల్ నమ్మకండి, అంటే ఇది ప్యూర్లీ ఆర్గానిక్, ఏది యాంటీబయాటిక్ ఫ్రీ అనే కాకుండా దాని తాలూకా ఆధార ప్రమాణాలు మీ దగ్గర ఉండాలి.
Correct.
నమ్మే ముందు, తీసుకునే ముందు, అవునా వద్దనుకునే ముందు, అంటే మనం చెప్పిన బా ఎఫ్ఎస్ఎస్ఐ చెప్పినటువంటి ప్రమాణాలు ఉన్నాయా లేవా, ఇలా చూసుకున్నట్టయితే ఇబ్బంది రావడానికి ఆస్కారం లేదు.
Okay.
ఏమైతే నేను ఎగ్గు అన్నది ఈ రోజు కూడా అది ఒక పవర్ హౌస్ ఆఫ్ ఎనర్జీ, దాని పేరు power house of energy.
Okay.
అందులో ఉన్నటువంటి ఇన్ని ఉపయోగకరమైనటువంటి అన్నీ ఒకే దగ్గర విటమిన్లు కానీ, లవణాలు కానీ, లేకపోతే మనం చెప్పినటువంటి ఈ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ హెచ్డిఎల్ అంటాం. అంటే ఏంటి?
Okay. High definition.
Good good cholesterol.
Okay.
మన వాళ్ళు వాడకంలో ఏంటంటే గుడ్ కొలెస్ట్రాల్, దాన్నే హెచ్డిఎల్ అంటారు, హై డెన్సిటీ కొలెస్ట్రాల్. ఇది ఇది కానీ ఉంటే దానివల్ల ఇందులో పుష్కలంగా ఉంటుందట.
ఓకే.
అదే కాకుండా మనం చెప్పుకున్నటువంటి ఇంకా ఈ విటమిన్లు అన్నీ కూడా ఏడి, ఈకే, లవణాలు అన్నీ ఉన్నాయి. ఇన్ని పుష్కలంగా ఒకే చోట ఒక చిన్న ఎగ్గులో అరవై డెబ్బై ఎనిమిది క్యాలరీస్ ఇచ్చే ఎనర్జీ ఇచ్చేటువంటి దానిని దాన్ని తీసిపడేసి ఇంతమంది జనం బతుకుతున్న దాని మీద అపోహలు కల్పించి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి రెండు మాటలు చెప్పుకుందాం.
Right.
వాళ్ళు ప్రభావితం చేస్తారు. ఈ సోషల్ మీడియా గణనీయంగా చూసే వాళ్ళలో ఈ మొదలైంది, వేలాది మంది బతుకుతున్నారు దాని మీద. సరే, జీవనోపాధి పాయింట్ దానివలన సొసైటీకి ఇలాంటి లేనిపోని అపోహలు తీసుకొచ్చి ఎంత ప్రమాదం కల్పిస్తున్నారు అని ఏదైతే దాని మీద కూడా కొన్ని ప్రమాణాలు పెట్టాల్సినటువంటి కట్టుదిట్టం చేయాల్సిన అవసరం కూడా ఉంది అనేమని. ఇప్పుడు ఎంతో మంచి ఆరోగ్యకరమైన ఫుడ్లో ఎగ్గని ఇప్పుడు ఎంత ఇబ్బంది ఇబ్బందులు పెట్టారు చూడండి.
అవును, ఇప్పుడు తినాలంటే డౌట్ఫులే.
నేను ఇప్పుడు తినాలంటే డౌట్ఫుల్, ఏమో ఈ ఎగ్ వస్తుంది ఏమో అంటే వాళ్ళు ఏదో ఒక కంపెనీ చెప్పారు, మిగతా కంపెనీ ఆ చెప్పిన ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఏంటంటే ఈ అందరు eggs అని చెప్పాల, ఒక పర్టికులర్ కంపెనీ ఎగ్ అని.
అంతే. ఓకే ఓకే అయినా
చివరికి ఎవరో ఒక ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టరే నేను అన్ని ఎగ్గులు తిన్నాను నాకేం కాలేదు అని చెప్పాల్సి వచ్చింది.
ఓకే
అంటే ఇలాంటివన్నీ అవసరం లేదు కదా. అందువల్ల ప్రభావితం చేసే వ్యక్తులు ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారో, సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు గిరి దాటి దానికి అనవసరంగా లేనిపోని ఇబ్బందులు చేయి పెట్టకూడదని మనం కోరుకుందాం.
ఓకే రైట్.
అయితే నైట్రోఫ్యూరంటైన్ అనేది కొంతవరకు ఇబ్బందికరం ఇదే మందే, కానీ ఎగ్గులు కాదు మనం మాట్లాడేది. ఇప్పుడు మాట నైట్రోఫ్యూరంటైన్ తీసుకున్నారనుకోండి, న్యూరో సర్జరీలో పెరిఫరల్ న్యూరోపతిని వస్తుంది, నరాళ్ళు ఇదైపోతాయి, చచ్చుపడిపోతాయి.
Okay
అది అసలు పంతొమ్మిది వందల యాభైలో ఉన్న మంది అది యాంటీబయాటిక్ చాలా ఎక్కువ వాడేవాళ్ళు.
okay okay
ఆ తర్వాత ఇలా టాక్సిటీ వల్లే నెమ్మది నెమ్మది నెమ్మదిగా పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు దానిగా పుంజుకుందండి. ఇప్పుడు మళ్ళీ ఆల్మోస్ట్ మూత్రం కోసం ఏదైతే లోవర్ యూరినరీ ట్రాక్ట్ కింద ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇచ్చేటువంటి మందులు ఇది.
ఓకే ఓకే
ఇంకా నరాల మీద చూసుకున్నట్టయితే ఈ తిమ్మిర్లు కూడా చెప్పాం, కండరాలు సన్నంగా అయిపోవడం, కండరాలు వేస్ట్ అయిపోవడం పెరిఫరల్ న్యూరోపతి వల్ల, బ్రెయిన్లో ఏదన్నా తెలియకుండా ఒక అబ్నార్మల్ బ్రెయిన్ ఫంక్షన్ తేడా రావడం, జ్ఞాపక శక్తి ఇవన్నీ అభిజ్ఞానం తగ్గడం తగ్గడం కొంతమందిలో ఇంతవరకు ఆప్టిక్ న్యూరైటిస్ కంటిలో నరాలు ఏవైతే ఉంటాయో దాంట్లో ఏదైనా డ్యామేజ్ రావడం, ఇలాగే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ కూడా, ఇరిటబిలిటీ వచ్చే అవకాశం కూడా కొంత శాతం ఉంది అని.
ఓకే
ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఈ నైట్రోఫ్యూరాంటిన్ యాంటీబయాటిక్లుగా మార్పులు వచ్చాయి. మైక్రో క్రిస్టలైన్ అని, double action అని వచ్చాయి.
okay
దానివల్ల సేఫ్టీ జోన్ ఎక్కువ ఉంది. ఏదైతేనేమి నైట్రోఫురంటైన్ ఎప్పుడో ఇన్ని సంవత్సరాల నుంచి, దగ్గర డెబ్బై సంవత్సరాల నుంచి చాలా విరివిగా మాడిన మందు. కొంత టాక్సిటీ ఉన్న వాస్తవమే, కానీ ఇప్పుడున్నటువంటి మనం కోడిగుడ్డు గురించి మాట్లాడుతున్నప్పుడు దానిలో ఉన్న ప్రమాణాలు మాత్రం ప్రమాదకరమైనది, భయపడాల్సింది లేవు.
Right sir, done sir, thank you so much sir.
Right.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.